నిండిన స్థైర్యము అండగా అండగా నిలిచావులే, మండే సూర్యునిపై ముందుకు నడిచావులే. అమీనాబాదు పల్లెలోన పుట్టిన పులి బిడ్డ, నిన్ను గుండెల్లో దాచుకుంది నర్సంపేట గడ్డ. అమీనాబాదు పల్లెలోన పుట్టిన పులి బిడ్డ, నిన్ను గుండెల్లో దాచుకుంది నర్సంపేట గడ్డ. భోజన నేత నీ మాటే ఒక శాసనం, మాధవరెడ్డన్న.
బీమాలు వస్తూ ఉన్నాయి. డాక్టర్లకే అందుబట్టని ఆ యొక్క చిక్కు సమస్య, ఆ బీమాలు వచ్చి వైద్యం ఇంకా చాలా ఖరీదైపోయి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులో అన్ని జబ్బులకి అవకాశం లేదు, వైద్యం అందుతలేదని చెప్పి గమనించి మళ్ళీ ఉచితంగా పది లక్షల రూపాయల వైద్యం అందించాలి. ఈ పేద ప్రజలకి అన్ని రకాల ఆ యొక్క బీమాలకి అవకాశం కల్పించి ఆదుకోవాలని చెప్పి పది లక్షల రూపాయలు మనం హామీ ఇచ్చాం. ఈ ఆరు పథకాల్లో ప్రభుత్వం రాగానే ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రకటించి ఈ రోజు మీకు అందరికీ అవకాశం కల్పించడం జరిగింది. పది లక్షల రూపాయల ఉచిత వైద్యం అన్ని రకాల జబ్బులకి. దీంతో పాటు మిగిలిన కార్యక్రమాలు ఆరు గ్యారెంటీలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఏదైతే ఇందిరమ్మ భరోసా, ఏదైతే పంట పండించే రైతులకు భరోసా, ఆసరా పథకాలు అన్ని కూడా మనం అందిద్దామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చాం. హామీ ఇచ్చి ఈరోజు మీ యొక్క గ్రామ సభలో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం నాటి నుండి నేటి వరకు ఇందిరమ్మ పాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్రామ సభ ఏర్పాటు చేసి ఈ గ్రామానికి ఈ యొక్క పథకాలన్నీ కూడా అందిస్తా ఉన్నాం. మీరందరూ అర్హులైన వారు దరఖాస్తు పెట్టండి. ఆ దరఖాస్తుని మరి ప్రభుత్వ అధికారులు స్వీకరించి పరిశీలించి అర్హులైన వారికి అందించే ఆనవాయితీ నాటి నుండి నేటి వరకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కూడా ఇందిరమ్మ పాలనలో అందిస్తామన్న పథకాలన్నిటి కూడా ఈ రోజు మీ ద్వారా దరఖా దరఖాస్తులన్నీ కూడా స్వీకరించడం, అందులో ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇల్లు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మన యొక్క గ్రామంలో సుమారు రెండు నుంచి మూడు వందల ఇల్లు ఇచ్చాం. రెండు నుంచి మూడు వందల ఇల్లు ఇచ్చాం. ఇల్లు స్థలాలు కూడా ఇచ్చాం. ఇల్లు స్థలాలు ఇల్లు ఇచ్చిన తర్వాత మరి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కానీ, పద్దెనిమిది నుంచి ఇరవై మిగులు బడ్జెట్ ఆ రోజు సోనియమ్మ గారు రాష్ట్రాన్ని ఇచ్చి మిగులు బడ్జెట్ అందిస్తే సుమారు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు నాటికి అప్పులు తెచ్చి గత పాలకులు ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో ఆదర్శవంతమైన గ్రామాలుగా ఏర్పాటు చేసి పేదలందరికీ కూడా ఆ రోజు అన్ని వర్గాల వారికి ఇల్లు నిర్మాణానికి అవకాశం ఇచ్చాం. అందరూ కూడా నిర్మాణం చేసుకున్నారు, ఉపయోగించుకున్నారు. దానికి బదులుగా ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు నేను ఇస్తా, మంజూరు చేసి ఆ యొక్క పేదలకి ఆ యొక్క సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పి ఎన్నికల సమయంలో చెప్పారు రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిదిలో. మరి మొన్న ఇరవై మూడు డిసెంబర్ వరకు ఇల్లు రాలే. కానీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పదహైదు మందికి గ్రామాల్లో ఆ యొక్క గ్రామ సభలు లేవు, సమావేశాలు లేవు, ఆ యొక్క ప్రొసీడింగ్ వచ్చింది, మంజూరు వచ్చింది, మేము ఆ యొక్క నిర్మాణం చేసుకోమని చెప్పి ఆ రోజున ఆ యొక్క పాలకులు చెప్తే కొంతమంది అక్కడోళ్ళు అక్కడోళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. అది పిల్లలు లేపారు, ఏదైతే బెడ్ పోసినారో అక్కడితోటి ఆగిపోయింది. ఈరోజు వేదికల పైన వచ్చి వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము గతంలో ఇచ్చాం, గతంలో ఇచ్చిన ఇళ్ళకి మీరు తప్పకుండా మీరు ఎమ్మెల్యే అయినారు, మీరు ఎమ్మెల్యే గారు తప్పకుండా ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇది గమనించే ఎన్నికల ముందే చెప్పాం, నాయన ఐదు లక్షల రూపాయలు మూడు లక్షలు అంటా ఉన్నావు, ఆ మూడు లక్షలు కూడా ఈ లింగాపురంలో ఎంతమందికి ఇచ్చావో ఒక్కసారి ఆ యొక్క కాగితం చూపించామంటే జేబులో పెట్టుకున్నారు, దాచుకున్నారు. కాగితంలోనే ఆ యొక్క కార్యక్రమంలోనే అయినా కూడా ఆ రోజు మనం చెప్పాం, ఇందిరమ్మ ఇల్లు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఏదైతే ఇచ్చామో అదే తరహాలో ఇల్లు లేని నిరుపేదలందరికీ పార్టీలకతీతంగా, పార్టీల పక్షపాతం లేకుండా, వివక్ష లేకుండా ఈ ఇల్లు కూడా మీతో పాటు వారు కూడా ఇచ్చేది ఇందిరమ్మ ప్రభుత్వంలో మనమే అని చెప్పి ఆ రోజు చెప్పింది. ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి మీతో పాటు ఇళ్ళ నిర్మాణానికి ఏదైతే ఇల్లు స్థలం ఉండి ఇల్లు కావాలని చెప్పి దరఖాస్తు పెట్టుకునే వాళ్ళు మీతో పాటు ఎక్కడైతే ముగ్గు పోసి పిల్లలు లేపిన వాళ్ళు కూడా దరఖాస్తు పెట్టుకోవాల్సిందే తప్ప పాత కాగితాలు ఎక్కడ కూడా ప్రభుత్వ అధికారుల దగ్గర కానీ మన దగ్గరికి ఎక్కడ కనపడలేదు, మరి కానలేదు. కాబట్టి వాళ్ళు కోరినారు. వేదిక మీద నేను యొక్క ప్రజాపాలన సందర్భంగా గ్రామాలకు వచ్చినప్పుడు, మండలాలకు వచ్చినప్పుడు మరి టిఆర్ఎస్ ప్రజాప్రతినిధులు సార్ ఈ ఇల్లు కూడా మీరు శాసనసభ్యులుగా ఎన్నికైనారు. మరి ఇందిరమ్మ పాలనలో అందరికి ఇస్తామన్నారు. వీరు కూడా ఇచ్చి ఆదుకోమని చెప్పి వారు కోరిన సందర్భంలో మీ గ్రామంలో ఉన్నట్టయితే వారు కూడా దరఖాస్తు చేసుకుంటే మీతో పాటు వారు కూడా అవకాశం కల్పించి ఇళ్ళకి ఏదైతే నిర్మాణం చేయడానికి మంజూరు చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఇల్లు గిరిజనులకి, బీసీలకి, ఓసీలకి, అన్ని వర్గాల వారికి, పేదలకి, అర్హులైన వారికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆ రోజు చెప్పాం. ఈరోజు అందించబోతా ఉన్నాం. రెండు వందల యూనిట్ల కరెంటు అందరికీ, అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, అర్హులైన పేదలందరికీ కూడా ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని అందించబోతా ఉన్నాం. మరి దీంతో పాటు మహిళలకి మహాలక్ష్మి మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి పథకంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది, మిగులు బడ్జెట్ వచ్చింది. మరి కుటుంబానికి కొంత గొప్ప ప్రభుత్వ సహకారం, ఆర్థిక సహకారం అందుందని చెప్పి ఎదురు చూస్తారు. రాలేదు కాబట్టి మన సోనియమ్మ గారు ఈ కుటుంబ ఖర్చులకి ధరలు బాగా పెరిగిపోయాయి, కుటుంబ ఖర్చులు పెరిగిపోయాయి, ఈ కుటుంబానికి ఆదుకుందామని చెప్పి మహాలక్ష్మి ఆ యొక్క పథకం నామకరణం చేసి అందులో ప్రతి ఒక్క కుటుంబ యజమానానికి పద్దెనిమిది సంవత్సరాల నుండి రూపాయల చొప్పున కేసీఆర్ చెప్పారు. ఇందులో ఆ రోజు మనం హామీ ఇచ్చాం. ఈ రోజు ఆ యొక్క హామీ కూడా ఇందులో దరఖాస్తు స్వీకరించడం.